మన ఇద్దరం ఎన్ని రోజులు ఇలాగే ఉండాలి నువ్వు అను ఇప్పుడే తాళి కట్టేస్తా నీకు ప్లీజ్ అంజలి నా ఫీలింగ్ కాస్త అర్థం చేసుకో ఈ సొసైటీలో మన ఇద్దరం మొగుడు పిల్లలుగా జీవించాలి లెట్స్ మ్యారీ డియర్ అగైన్ ద సేమ్ టాపిక్ ఎందుకు పెళ్ళి పెళ్లి చెప్పేసి నా మూడిని స్పాయిల్ చేస్తున్నావు ఎప్పుడు చూసినా పెళ్ళంటే ఒక టాయిలెట్ లాగా లోపలికెళ్ళే వరకు ఒక అర్జెంట్ ఉంటుంది లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కువసేపు అంతా ఉండలేము అక్కడ ఎప్పుడ్రా బయటకు వస్తామని ఉంటుంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు మన మనసాక్షి కానీ ఇక్కడ ఏది పెద్దదవ్వదు ఈ సొసైటీ గురించి మనం ఆలోచిస్తూ ఉంటే పెళ్ళని ఒక డ్రామాలో జోకర్ లాగా ఇరుక్కుని పోతాం అర్థం చేసుకోరా అంజలి నువ్వు సింగిల్ గా ఉండి పిచ్చి పడింది దానిలాగా మాట్లాడుతున్నావు కూర కూడా పచ్చడి ఉంచేది ఒక సాంప్రదాయం కోసమే ఆ పచ్చడితో అన్నం మొత్తం తినేయాలని కాదు నా భార్య దివ్యాకి డైవర్స్ ఇచ్చింది నీతో సంతోషంగా నేను గడపాలనే హెళ్ళి అనేది ఒక గౌరవమైన విషయం దాని అర్థం చేసుకో అమ్మా హ బాగా వినురా నాకు పే చేసుకోవటం అస్సలు ఇంట్రెస్ట్ లేదు కానీ పెళ్ళినోడి చేసుకుంటే అది నీతోనే నా నూనె స్పాయిల్ చేయక బెప్పి కమ్ ఆన్ ఆహ్ ఈ టైంలో ఎవరు వచ్చింది పవన్ నువ్వు ఇక్కడే ఉండు నేను వచ్చేస్తాను సరేనా రాజ్ వాట్ సర్ప్రైజ్ ఈ లో నువ్వేంటి ఇక్కడ అంజలి దిస్ ఈజ్ ఫర్ మై లవ్లీ హీరోయిన్ అంజలి థ్యాంక్ యూ డియర్ వాట్స్ ద మ్యాటర్ దట్ యు సీమ్ సో హ్యాపీ టుడే ఈజ్ మై హ్యాపీయెస్ట్ డే ఫైనల్ గా నాకు డివోర్స్ వచ్చేసాయి అంజలి నీకు నాకు మధ్యనున్న స్వనిగ్రహం వదిలిపోయింది ఇక నుంచి మన ఇద్దరం ఆ పావురాలు ఎగిరినట్టు హాయిగా ఎగురుదాం ఒకరినొకరు ఎంతో బాగా ప్రేమించుకుంటూ అలా ఎంజాయ్ చేద్దాం డార్లింగ్ కమా లెట్స్ సెలబ్రేట్ అంజలి వావ్ గుడ్ న్యూస్ ఏ గా మనం సెలబ్రేట్ చేసి తీరాలి కానీ ఇప్పుడు ప్లీజ్ వా కమా అంజలి ఇటువంటి క్లైమేట్ కోటి రూపాయలు ఇచ్చిన దొరకదు సరే కానీ రేపు ముంబై నుంచి డిగ్నిటరీస్ వస్తున్నారు నాకు ఇంపార్టెంట్ మోడలింగ్ సీక్వెన్సెస్ ఉన్నాయి ఎర్లీ మార్నింగ్ నేను రెడీ అవ్వాలి ప్లీజ్ లెట్స్ సెలబ్రేట్ సమ్ అదర్ టైం Oh, oh, it's okay. Hmm. Advance Happy New Year. Say, take care. <laughs> Love you, dear. Bye bye. Bye. <laughs> My sweetheart. <sighs> Adi ochi, uh, Sorry, Pavan. Huh? could uh? Come, we'll go out somewhere. Uh, please you <laughs> మీరు అంజలి మేడం కదా ఐఎమ్ యువర్ గ్రేటెస్ట్ ఫ్యాన్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాకు ఒక సెల్ఫీ ఇస్తారా రెడీ మేడం ప్లీజ్ మీరు అటు వేపు ఉంటారా వాట్సాప్ మీ నెంబర్ నాకు ఇస్తారా నేను చాలా అదృష్టవంతుడు మేడం కెన్ ఐ హ్యావ్ యువర్ వాట్సాప్ నంబర్ ఐ కాంట్ బిలీవ్ దిస్ మ్యామ్ మ్యామ్ గివ్ మీ జస్ట్ టూ మినిట్స్ ఐ విల్ గెట్ యువర్ డ్రింక్స్ ఎవరికి పడితే వాడికి ఎందుకు నంబర్ ఇస్తున్నావు నువ్వు మార్నింగ్ యాక్టింగ్ ఫీల్డ్ లో ఇలా ఫ్యాన్స్ కి రెస్పాండ్ అవటం చాలా ఇంపార్టెంట్ వాళ్ళ వల్లే నేనున్నాను కమలస్ డాన్స్ డోన్స్ ఫాల్ ద మూడ్ ప్లీజ్ కమలెస్ డాన్స్ టైమే సరిలేదు నీ వేరు నైట్ ఈ చెత్తన కొడుకు నా పక్కన ఆ ఉమేశ్ రెడ్డి కేసు ఒకవైపు ఉంది ఈ యదవ కేసు ఇంకోవైపు ఉంది ఎలాంటి చెత్తన కొడుకులు ఉన్నారా ఈ కలియుగంలో మంచిదైంది నా పెళ్ళం మీద కళ్ళు పడలేదు ఈ యదవకి చెప్తా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది రోల్ కాల్ చేసి మొబైల్ తీసుకోవాలంటే కరోనా వచ్చి జనాలు బయటకే బయటికే రావట్లేదు ఎరా కామెసి మొబైల్ ఇవ్వరా నా పెళ్ళాంకి విష్ చేస్తాను ఇందాకే కాల్ చేసి మా ఆయకు న్యూ ఇయర్ విషెస్ చెప్పి నేను నిద్రపోబోతున్నానని చెప్పింది పాపం ఎందుకన్నా డిస్టర్బ్ చేస్తావు ఎక్కడో మిస్ కొడుతుంది అవును నా పెళ్ళం నంబర్ నీకెలా దొరికింది రాఖీ పండగ రోజు ఫేస్బుక్ లో మెసేజ్ పంపాను ఆ రోజు నంబర్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనుమాన చెల్లయ్య నా జీవితం సినిమాని మూడు సార్లు చూశాను సరేనా రే యదవా నేను ఓం సినిమాని వంద సార్లు చూసానరా మూసుకుని నంబర్ ని డిలీట్ చెయ్యి కొడుతే పచ్చడి అయిపోతాం తీసేస్తానులేనా మేడం సరి అయిన టైంలో కాఫీ తాగడానికి బండి అనుకుంటా పద మనమే వెళ్ళి కాఫీ తాగుదాం రే మైకి బయటికి రారా లోపల ఉండేది నీ మావే అనుకున్నావా కొంచెం బయటికి రారా ఈడు ఇరవై నాలుగు గంటల దాకా లేవడని రేఖ మేడం చెప్పారు కదా నీకు మూసుకుని బయటికి సరిగా చేస్తున్నాడు గురుగారు ఐదు షుగర్ తో ఐదు షుగర్ లేకుండా స్ట్రాంగ్ గా ఒక కాఫీ కళ్ళంతా చాలా మండుతుందే ఏ హలో ఎనీ న్యూ ఇయర్ ప్లాన్స్ ఐ న్ ఓ నేను ఒక ముఖ్యమైన పని మీద ఉన్నాను ఊరికే కాల్ చేస్తూ ఉండకు సరే ఎంజాయ్ చెయ్ ఓకే నాయివి కొబ్బరి నీళ్లు కావూ కాఫీ కాఫీ చాలా బాగుంది తలనొప్పికి చాలా మంచి మందు ఎటునా ఎక్కనా ఇలా చూడు వాడే ఈ బండిలో ఒక డెడ్ బాడీ లాగా పడుకున్న ఆ లూజు దయ్యంలాగుండే నీ ఫేస్ ని చూస్తూ ఉంటే వాడితో వెళ్ళి నీ మ్యాన్స్ లో నేను కూడా అడ్మిట్ అనుకుంటా దానికి ఛాన్సే ఇవ్వను లొకేషన్ షిఫ్ట్ అంతే మీ బామర్ ఒంటరికి వదిలేసారు చా రండి నోరు మూసుకుని ఈ హెడ్ కానిస్టేబుల్ శ్రీధర్ మూర్తి చెప్పేదంతా ఫాలో చెయ్యి లేకపోతే గన్ తో షూట్ చేస్తాను బండేకరా నా కడుపు అంతా మచ్ విషయ్ దామ్ నేను కొంచెం బీజీగా కాల్ యూ లెటర్ థ్యాంక్ యూ మధుబంతి పూలు ము గబాసలు మూసి ఉన్న